హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ పార్కింగ్ సమస్యలను శాశ్వత పరిష్కారం చూపే దిశగా జీహెచ్ఎంసీ కీలక నిర్ణయం తీసుకుంది. కేబీఆర్ పార్క్ వద్ద నిర్మించిన మొట్టమొదటి మల్టీ లెవెల్ పార్కింగ్ సెంటర్ అన్ని టెస్టులను విజయవంతంగా పూర్తి చేసుకొని శనివారం నుంచి ప్రజలకు సేవలు అందించేందుకు సిద్ధమైపోయింది. నిత్యం లక్షల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగించే కేబీఆర్ పార్కులో నడకకు వచ్చే సందర్శకుల రద్దీ ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో పార్కింగ్ వసతి లేక రోడ్డుపై వాహనాలు నిలపడం వల్ల ఉదయం, సాయంత్రం వేళల్లో తీవ్ర ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ భవన్ చౌరస్తా నుండి జూబ్లీ చెక్పోస్ట్ వైపు వెళ్లే రోడ్డు పక్కన కేవలం నాలుగు వందల ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో తక్కువ స్థానంలోనే ఎక్కువ వాహనాలను నిలపడానికి వీలుగా ఐదు అంతస్తులలో ఈ అత్యాధునిక పార్కింగ్ కేంద్రాన్ని నిర్మించారు. ఈ కంపాక్ట్ నిర్మాణంలో ఏకకాలంలో డెబ్బై రెండు కార్లు, ఇరవై ద్విచక్ర వాహనాలను పార్కింగ్ చేసుకునే సామర్థ్యం ఉంది. తద్వారా పార్కింగ్ ప్రక్రియ వేగవంతంగా, భద్రతగా జరుగుతుంది. అంతేకాకుండా పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ పెరుగుతున్న విద్యుత్ వాహనాల వినియోగాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కేంద్రంలో ఈవీ ఛార్జింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ సేవలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ఈ పార్కింగ్ కేంద్రాన్ని పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ పద్ధతిలో కేటాయించారు. జీహెచ్ఎంసీ స్థానాన్ని కేటాయించగా ప్రైవేట్ సంస్థ సొంత నిధులతో నిర్మాణం పూర్తి చేసింది. ఒప్పందం ప్రకారం ఆ ప్రైవేట్ సంస్థ రాబోయే పదిహేను ఏళ్ల పాటు ఇక్కడ పార్కింగ్ రుసుమును వసూలు చేసుకోవడం, అలాగే కేంద్రంపై డిజిటల్ ప్రచారం నిర్వహించడం ద్వారా తమ పెట్టుబడిని రాబట్టుకుంటుంది. ఈ తొలి ఎంఎల్పి కేంద్రం విజయవంతమైతే హైదరాబాద్ నగరంలోని ఇతర రద్దీ ప్రాంతాల్లోనూ ఇలాంటి అత్యాధునిక పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ ప్రణాళికలు రచిస్తుంది.